మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
mithuna rasi. ఈ మిథున రాశి వారంతా కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడ్డారు. మ్యాక్సిమం ఎక్కువగా వ్యయ గురుడు వల్ల వీళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్లు, కోర్టులు చాలామంది ఆ కేసుల్లో die either directly or indirectly ఏదో రకంగా వెళ్ళడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు గురుబలం అస్సలు లేదు. ఇప్పుడు కొంత గురుబలం వీళ్ళకి పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అర్ధాష్టమ కేతువు ఏడిపించుకు తినేసింది వీళ్ళని. ఇప్పుడు ఈ యొక్క కేతువు మూడో ఇంట్లోకి రావడం ద్వారా మనకి మే ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత ఈ మిథున రాశి వారందరికీ కూడా కేతు బలం బాగా వస్తుంది. అండ్ వీళ్ళందరికీ కూడా తీర్థయాత్రలకు వెళ్ళడము, విదేశాలకు వెళ్ళడము, అలాగే అన్ని రకాల దేవాలయాలు, ధర్మ సత్రాలు, ఇలా అన్ని ఆర్ఫనేజెస్ ఇలాంటివన్నీ తిరిగి వీళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించడం ఈ మిథున రాశి వాళ్ళు చేస్తారు. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి భాగ్యములో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహము మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. ఓవరాల్గా కనుక మనం చూసుకున్నట్లయితే మిథున రాశి వారి అందరూ కూడా మనకి బాగుపడుతోంది, కాస్త గురుబలం పెరుగుతోంది అన్నది క్లియర్గా అర్థమవుతోంది. గతంలో అన్నదమ్ములు లేకపోతే అక్కా తమ్ముళ్ళు మిథున రాశి వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఉన్నట్లయితే వీళ్ళ ఆస్తుల కోసం కొంచెం మనస్పర్ధలు అనేటటువంటివి వచ్చింది. అరే ఆడపిల్ల కట్నం ఇచ్చి చేసాం, మళ్ళీ ఆస్తి వస్తుంది అంటే తండ్రికి ఇష్టం కాబట్టి ఇస్తాడు. అయితే ఖరీదైనటువంటి స్థలం ఇచ్చేస్తున్నాడు, రోడ్డు మెయిన్ రోడ్డుకి ఇచ్చేస్తున్నాడు అని ఈ ఆస్తి కోసం అన్న చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళు బ్రహ్మాండంగా మాట్లాడుకున్నటువంటి వాళ్ళు మనస్పర్ధలు లాస్ట్ ఇయర్ రావడం జరిగింది. ఈ సంవత్సరము ఏమవుతుందంటే వాళ్ళకి మాకు వద్దురా నాయన ఈ స్థలము, నువ్వు ఇచ్చిందే ఇవ్వు అని చెప్పేసి వీళ్ళు అనడము, ఆ విధంగా గురుబలం బాగా పెరిగి వీళ్ళంతా కూడా ఈ ఆలోచన ప్రవృత్తిలో మార్పు అనేటటువంటిది వస్తుంది. మిథున రాశి వారు లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం కాబట్టి వివేకం చనిపోయింది. దానివల్ల చెడ్డ వాళ్ళందరితో దోస్తానా చేయడం, మంచి వాళ్ళందరినీ కూడా పోగొట్టుకోవడం, ఇలాంటి పిచ్చి పనులన్నీ కూడా ఈ యొక్క మిథున రాశి వారు చేశారు. చాలామంది ఆప్తుల్ని దూరం చేసుకున్నారు.
ఓకే.
కానీ ఈ సంవత్సరం మాత్రం అలా ఉండదు, కాస్త వివేకంతో ముందుకు వెళ్తారు. ఇకపోతే రైతులు రైతులు వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారు. ఈసారి రైతులంతా కూడా ఎక్కువ బస్తాలు పండించడము, అలాగే డైరెక్ట్ కస్టమర్కి వీళ్ళు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే మార్కెటింగ్ వాళ్ళకంతా కూడా రైతు బజార్లకి వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి రైతులంతా కూడా ధనాన్ని బాగా సంపాదించడము, ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. అప్పులన్నీ కూడా తీర్చేస్తారు మిథున రాశి వాళ్ళు.
ఓకే.
అయితే ఎంతైనా భార్య తమ మాట వినడం లేదని భర్తలు, భర్త తమ కొంగున మేము కట్టుకోవాలనే ప్రయత్నాలు ఈ మిథున రాశి వాళ్ళు చేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఏమండి ఎప్పటి నుంచో మేము మిథున రాశి బాగుంది బాగుందని అందరూ చెప్తున్నారు, కానీ మాకు ఇంకా కలిసి రావట్లేదని అన్ని అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే దానికి ఒక కంటెంట్మెంట్ అనేటటువంటిది ఉండాలి, అంటే సంతృప్తి, కంటెంట్మెంట్.
హ్మ్.
అందువలన ఒక బార్డర్ గీసుకుని ఆ దాని ద్వారా లాస్ట్ ఇయర్తో మనం పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా బాగుంది సుమి అనేటటువంటి ఆలోచన అనేటటువంటిది ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ నెలలో కలుగుతుందమ్మా ఈ సంవత్సరంలో.
ఓకే. సో పరిహారాలు చెప్పేసేయండి గురుగారు.
పరిహారాలు మనకి మిథున రాశి వారి కేతుబలం వద్దంటే పెరిగిపోయింది, విదేశాలే విదేశాలు విద్యార్థులు అందరూ.
హ్మ్.
కాకపోతే గురుబలం తగ్గిపోయింది కదా, అందువల్ల గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున కరెక్ట్గా మూడు గంటలకి దానం చేయాలి. మరి అది తెల్లవారుజామున మరి కుదరదు కాబట్టి పంతులు గారులు వాళ్ళు కనీసం శుక్రహారంలో శుక్రుని సమయంలో ఆరు గంటలకైనా సరే మనం శుక్రుడికి చేసుకోవాలి. అంతేకాకుండా చక్కగా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవాలా. పౌర్ణమి రోజునే వెళ్ళాలనేటటువంటి నిబంధన లేదు. మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారికి కూడా గురువారాలు దర్శనం చేసుకోవచ్చు.
హ్మ్.
మేడు చెట్టుని సెలెక్ట్ చేసుకోండి. ఆ మేడు చెట్టుకు బకెట్ నీళ్లు పోసి చక్కగా మేడు చెట్టు చుట్టూ దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర అనేటటువంటి మంత్రంతో కానీ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మహామంత్రంతో కానీ చక్కగా వీళ్ళు ఆ యొక్క గుడి చుట్టూ తిరగాల, ఆ మేడి చెట్టు చుట్టూ తిరగాల. లేదా జపం చేయించుకోవాలి పురోహితులు నియమించుకొని. లేదు మనము మేడి చెట్టు చుట్టూ మనము చక్కగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క నిర్గుణ పాదుకలు ఉంటాయి, ఆ పాదుకల్ని మనం కనుక డైలీ దర్శించుకున్నట్లయితే సరిపోతుందమ్మా.
ఓకే.